హరే కృష్ణ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 274వ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. నిన్న మనము కుంతీదేవి కర్ణుడిని కలుసుకోవడం గురించి, శ్రీకృష్ణుడు ఉపప్లవ్యానికి తిరిగి రావడం గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి కౌరవ సభలోని విశేషములను వివరించుట గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, హస్తినాపురం నుండి ఉపప్లావ్యంలోని శిబిరాలకు వచ్చిన శ్రీకృష్ణుడు కౌరవులతో జరిగిన సంభాషణనంతా పాండవులకు చెప్పాడు. అతడు హస్తినాపురానికి వెళ్ళి, నేను కౌరవ సభలో దుర్యోధనుడితో పూర్తిగా యథార్థమైన, హితకరమైన, రెండు పక్షాలకు శుభం కలిగించే మాటలని చెప్పాను. కానీ ఆ దుష్టుడు ఏమాత్రం అంగీకరించలేదు అన్నాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, శ్రీకృష్ణ, దుర్యోధనుడు తన దుర్మార్గాన్ని విడిచిపెట్టనప్పుడు కురువృద్ధుడు భీష్మ పితామహుడు అతనితో ఏమన్నాడు? ద్రోణాచార్యుల వారు, ధృతరాష్ట్ర మహారాజు, గాంధారీమాత, ధర్మజ్ఞుడైన విదురుల వారు, ఇంకా సభలో ఉన్న రాజులందరూ అతనికి ఏమి సలహా ఇచ్చారు? అదంతా నాకు చెప్పు అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్తున్నాడు, రాజా, కౌరవ సభలో దుర్యోధనుడికి చెప్పిన మాటలు విను. నేను చెప్పవలసినది పూర్తి కాగానే దుర్యోధనుడు నవ్వాడు. అందుపై భీష్ముడు కోపించి, దుర్యోధన, ఈ వంశక్షేమం కోరి నేను చెప్పేది శ్రద్ధగా విను. అది విని నీవు నీ కుటుంబానికి మేలు చేయి. నాయనా, నీవు విరోధించకు. అర్ధరాజ్యం పాండవులకి ఇవ్వు. సరే, నేను జీవించి ఉండగా ఎవరు రాజ్యమేలగలుగుతారు? నీవు నా మాటను తోసిపుచ్చకు. నేను ఎప్పుడూ మీ అందరి హితాన్ని కోరుతాను. నాయనా, నా దృష్టిలో మీకు పాండవులకు ఏమీ తేడా లేదు. నీ తల్లిదండ్రులు విదురుని యొక్క సలహా కూడా ఇదే. పెద్దలు చెప్పిన మాటపై నీవు శ్రద్ధ చూపాలి. నేను చెప్పిన దానిని గూర్చి సందేహించకు. ఇలా చేస్తే నీవు నిన్ను ఈ భూమినంతటికీ కూడా నాశనం కాకుండా కాపాడగలుగుతావు అన్నాడు. భీష్ముడు చెప్పిన తరువాత ద్రోణాచార్యులు వారు కూడా, దుర్యోధన, మహారాజు శంతనుడు భీష్ముడు ఈ వంశాన్ని రక్షిస్తూ వస్తున్నట్లుగానే పాండురాజు కూడా తన వంశరక్షణలో తత్పరుడై ఉండేవాడు. ధృతరాష్ట్రుడు, విదురుడు రాజ్యానికి అధికారులు కాకపోయినా సరే అతడు వీరికే ఈ రాజ్యాన్ని అప్పగించాడు. అతడు ధృతరాష్ట్రుడిని తానే సింహాసనం మీద కూర్చోబెట్టి భార్యలిద్దరితో పాటుగా అడవిలో ఉండసాగాడు. విదురుడు కూడా కింద కూర్చొని దాసునిలాగా తన పెద్దన్న గారికి సేవలు చేస్తూ ఉన్నాడు. అతనికి చామరం వీస్తున్నాడు. కోశాగార నిర్వహణ, దాన ధర్మాలు చేయడము, సేవకుల పర్యవేక్షణ, అందరి పోషణాభారము ఈ పనులకు విదురుడు నియుక్తుడయ్యాడు. మహాతేజస్వి అయిన భీష్ముడు రాజులతో సంధి విగ్రహాలు నెరపడము, వారితో ఇచ్చిపుచ్చుకోవడాలు అనే పనులను చేస్తూ ఉండేవాడు. వారి వంశంలోనే పుట్టిన నీవు కులంలో చిచ్చు పెట్టడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నావు? నీ సోదరులతో కలిసిమెలిసి నీవు ఈ భోగాలను అనుభవించు. నేను ఏ విధమైన భయంతోనూ స్వార్థంతోనూ ఈ మాటలు చెప్పడం లేదు సుమా. నేను భీష్ముడు ఇచ్చినదే తీసుకోవాలి అనుకుంటున్నాను. నీ నుండి ఏమీ తీసుకోను. భీష్ముడు ఎక్కడ ఉంటాడో ద్రోణుడు అక్కడ ఉంటాడు. ఇది నిశ్చయమని తెలుసుకో. కాబట్టి పాండవులకు అర్ధరాజ్యం ఇవ్వు. నేను నీకు గురువును అయినట్లే పాండవులకు కూడా గురువును కదా. నాకైతే మీ ఇద్దరిలో భేదం లేదు. కానీ ధర్మం ఎక్కడ ఉంటుందో జయం ఆ పక్షంలోనే ఉంటుంది అన్నాడు ద్రోణాచార్యుల వారు. అనంతరం విదురుడు కల్పించుకొని భీష్ముని వైపు చూస్తూ, భీష్మాచార్య, నా విన్నపం వినండి. ఈ కురువంశము ఒక రకంగా నశించిపోయింది. మీరే దానిని పునరుద్ధరించారు. ఇప్పుడు మీరు ఈ దుర్యోధనుడి బుద్ధిని అనుసరిస్తున్నారు. కానీ ఇతని మీద లోభం సవారీ చేస్తోంది. ఇతడు మిక్కిలి అనార్యుడు, కృతజ్ఞుడు. చూడడం లేదా మీరు? ధర్మార్థాలను గూర్చి ఆలోచించే తన తండ్రి ఆజ్ఞనే ఇతడు ఉల్లంఘిస్తున్నాడు. ఈ దుర్యోధనుడి కారణంగానే ఈ కౌరవులందరూ నశించిపోతారు. మహారాజా, మీరు దయచేసి వీరు నాశనం కాకుండేలా చేయండి. వంశనాశనం జరుగుతూ ఉంటే మీరు చూస్తూ ఊరుకోకూడదు. కురువంశం నాశనం సమీపించింది కాబట్టే మీ బుద్ధి ఇలా అయిపోయింది. మీరు నన్ను ధృతరాష్ట్రుడిని వెంట పెట్టుకుని అడవులకు నడవండి. లేకుంటే క్రూరబుద్ధి దుష్టుడు అయిన ఈ దుర్యోధనుడిని బంధించి పాండవులతో సురక్షితమైన రాజ్యాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి అతడు రోజుతూ మౌనంగా ఉండిపోయాడు. అనంతరం వంశనాశనానికి భయపడిన గాంధారి కోపంతో ధర్మార్థయుక్తంగా, దుర్యోధన, నీవు గొప్ప పాపాత్ముడవు, క్రూరకర్ముడవు. అరే, ఈ రాజ్యాన్ని కురువంశీయులైన మహానుభావులు క్రమంగా అనుభవిస్తూ వస్తున్నారు. ఇదే మన వంశధర్మం కూడా. కానీ ఇప్పుడు నీవు అన్యాయంగా ఈ కౌరవ రాజ్యాన్ని నష్టపరుస్తున్నావు. ఇప్పుడు ఈ రాజ్యం మహారాజు ధృతరాష్ట్రుడు, అతని చిన్న తమ్ముడు విదురుని చేతులలో ఉంది. అజ్ఞానుడవై నీవు దీనిని ఎలా తీసుకోవాలనుకుంటున్నావు? భీష్ముల ఎదుట ఈ ఇద్దరు కూడా పరాధీనులే. భీష్మ మహాత్ములు, ధర్మజ్ఞులు కాబట్టి తమ ప్రతిజ్ఞను పాలించడం కోసం రాజ్యాన్ని స్వీకరించలేదు. నిజానికి ఈ రాజ్యం మహారాజు పాండునిదే కాబట్టి దీనిని తీసుకునే అధికారము అతని కొడుకులకే ఉంది, ఇక వేరెవ్వరికీ లేదు. కనుక కురుశ్రేష్ఠుడైన భీష్మ పితామహుడు చెప్పిన దానిని మనం మారు మాట్లాడక అంగీకరించి తీరవలసిందే. ఇప్పుడు మహారాజు ధృతరాష్ట్రుడిని భీష్మ పితామహుడిని ఆజ్ఞపై ధర్మపుత్రుడు యుధిష్ఠిరుడు ఈ కురువంశానికి చెందిన పైతృక రాజ్యాన్ని పాలించగలడు అని చెప్పింది.
గాంధారి ఇలా చెప్పాక మళ్ళీ ధృతరాష్ట్ర మహారాజు, నాయనా, నీకు తండ్రి మాటపై ఏమైనా గౌరవం ఉంటే నేను నీకు చెప్పేది శ్రద్ధగా విను, దానిని అనుసరించి నడుచుకో. పూర్వం కురువంశాన్ని వృద్ధి చేసిన నహుషుని పుత్రుడు యయాతి అనే రాజు ఉండేవాడు. అతనికి 5 కొడుకులు ఉండేవారు. వారిలో అందరికంటే పెద్దవాడు యదువు, ఆఖరివాడు పూరుడు. పూరుడు తండ్రి మాటను పాలించేవాడు. అతడు తండ్రికి ఒక ముఖ్య కార్యం నెరవేర్చి పెట్టాడు కాబట్టి చిన్నవాడైన యయాతి అతనినే సింహాసనం మీద కూర్చోపెట్టాడు. ఈ రీతిగా పెద్ద కొడుకు అహంకారి అయితే అతనికి రాజ్యం లభించదు. చిన్నవాడు గురుజనుల సేవ చేస్తే అతడు రాజ్యం పొందుతాడు. అంతెందుకు, నా ముత్తాత మహారాజు ప్రతీపుడు కూడా ఈ రకంగానే సమస్త ధర్మాలను తెలిసినవాడు, ముల్లోకాలలోనూ సుప్రసిద్ధుడు కూడా. అతనికి దేవతలలో సమానమైన కీర్తి గల 3 కొడుకులు కలిగారు. వారిలో పెద్దవాడు దేవాపి, అతని కంటే చిన్నవాడు బాహ్లికుడు, వారికంటే చిన్నవాడు మా పితామహుడు శాంతన మహారాజు. దేవాపి ఉదారుడు, ధర్మజ్ఞుడు, సత్యనిష్ఠుడు, ప్రజలకు ప్రేమపాత్రుడు అయినప్పటికీ కూడా చర్మరోగం కారణంగా అతడు రాజ్యసింహాసనానికి అర్హుడు కాలేకపోయాడు. బాహ్లికుడు తన పైతృక రాజ్యం వదిలి తన మేనమామ దగ్గర ఉండసాగాడు. కాబట్టి తండ్రి చనిపోగానే బాహ్లికుని అనుమతిపై జగద్విఖ్యాతుడైన శాంతనుడే రాజ్యాభిషిక్తుడయ్యాడు. ఈ రీతిగానే పాండుడు కూడా నాకు ఈ రాజ్యాన్ని అప్పగించాడు. నేను అతని కంటే పెద్దవాడిని అయినా అంధుడను అయిన కారణంగా రాజ్యాధికారం నుండి వంచితుడను అయ్యాను. చిన్నవాడైన పాండునికి రాజ్యం దక్కింది. ఇప్పుడు పాండుడు మరణించడంతో ఈ రాజ్యం అతని పుత్రులదే అవుతుంది. నేను రాజ్యానికే హక్కుదారును కాను. నీవు కూడా రాజపుత్రుడువు కావు, రాజ్యానికి అధిపతివి కూడా కాదు. ఇక ఇతరుల అధికారాన్ని ఎలా లాక్కుంటావు? మహాత్ముడైన యుధిష్ఠిరుడు రాజపుత్రుడు కాబట్టి న్యాయంగా ఈ రాజ్యం అతనిదే. యుధిష్ఠిరునిలో రాజునకు ఉండవలసిన క్షమ, తితీక్ష, దమం, సరళత, సత్యనిష్ట, శాస్త్రజ్ఞానం, అప్రమత్తత, జీవదయ, సదుపదేశం చేయడానికి కావలసిన సామర్థ్యము, అన్ని సుగుణాలు ఉన్నాయి. కాబట్టి నీవు మోహం విడిచిపెట్టి అర్ధరాజ్యాన్ని యుధిష్ఠిరుడికి ఇవ్వు. మిగిలిన అర్ధభాగం నీ తమ్ముళ్లతో పాటు నీ జీవిక కోసం ఉంచుకో అని వివరించ చెప్పాడు ధృతరాష్ట్ర మహారాజు. ఈ రీతిగా భీష్మ, ద్రోణ, విదుర, గాంధారి, ధృతరాష్ట్రులు నచ్చ చెప్పినా కూడా మందమతి అయిన దుర్యోధనుడు ఏమీ శ్రద్ధ చూపలేదు. సరికదా వారి మాటలను తిరస్కరించి క్రోధంతో కళ్ళు ఎరుపెక్కగా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అతని వెనుకనే మృత్యువు కబళిస్తున్న ఆ రాజులు కూడా వెళ్ళిపోయారు. ఆ రాజులను దుర్యోధనుడు, ఈరోజు పుష్య నక్షత్రం కనుక నేడే అందరూ కురుక్షేత్రానికి ప్రయాణం అవ్వండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు వారందరూ భీష్ముడిని సేనాపతిగా చేసుకుని చాలా ఉత్సాహంగా కురుక్షేత్రానికి బయలుదేరారు. ఇప్పుడు ఏది ఉచితమనిపిస్తే అది చెయ్యి. అన్నదమ్ముల మధ్య ప్రేమ కలుగజేయాలి అనే దృష్టితోనే నేను ముందు సామోపాయాన్నే ప్రయోగించాను. కానీ అతడు సామనీతిని అంగీకరించినప్పుడు భేదాన్ని కూడా ప్రయోగించాను. నేను ఆ రాజులందరినీ బెదిరించాను. దుర్యోధనుడి నోరు మూయించాను. శకునిని కర్ణుడిని భయపెట్టాను. కురువంశంలో జగడం రాకూడదనే ఆలోచనతో ఆపై సామంతో పాటు దానం గురించిన మాటలు కూడా చెప్పాను. నేను దుర్యోధనుడితో రాజ్యమంతా నీవే ఉంచుకో, నీవు కేవలం 5 గ్రామాలివ్వు, ఎందుకంటే నీ తండ్రికి పాండవులను కూడా పోషించవలసిన ఆవశ్యకత ఉంది అని చెప్పాను కూడా. అలా చెప్పినప్పటికీ కూడా ఆ దుష్టుడు మీకు భాగం ఇవ్వడానికి అంగీకరించలేదు. ఇక ఆ పాపుల పట్ల దండనీతిని ప్రయోగించడమే ఉచితమని నాకు అనిపిస్తోంది. ఏ రీతిగానూ వారు తెలుసుకోలేరు. వారంతా వినాశనానికి కారణమవుతున్నారు. మృత్యువు వారి శిరస్సులపై నాట్యమాడుతోంది అని అక్కడ జరిగినదంతా వినిపించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము పాండవ పక్షము సేనాపతిని ఎన్నుకొని కురుక్షేత్రమునకు బయలుదేరుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.